Welcome to A P Today News. ఈ రోజు సారవకోట మండలం అడ్డపనస పార్టీ కార్యాలయానికి ప్రజా ఆశీర్వాదంతో ఉమ్మడి కూటమి శాసనసభ్యులుగా ఎన్నికై మొదటిసారిగా సారవకోట మండల వీచేసిన గౌరవ ఎమ్మెల్యే శ్రీ బగ్గు రమణమూర్తి గారికి పూర్ణకుంభ మంగళ వాయిద్యాలతో, పూలమాలలు, దుస్సాలువలతో ఘన స్వాగతం పలికిన రాష్ట్ర బీసీ కమిటీ అధికార ప్రతినిధి ధర్మాన తేజ్ కుమార్ గారు, మండల కమిటీ సభ్యులు అధ్యక్షులు కత్తిరి వెంకటరమణ, సాధు కృష్ణారావు, సురవరపు తిరుపతిరావు, పట్ట ఉమ మహేశ్వరరావు, మండల సర్పంచ్లు, ఎంపీటీసీలు మరియు తెలుగు యువత సభ్యులు, మహిళా కమిటీ సభ్యులు.
బాబు కళాకారు ఒకసారి రండి.
ఓం దక్షం
ఎలా
స్వస్తిరస్తు స్వస్తిర్మానుషేభ్యः మోర్ధం దదాతు
ఇటు ఇవ్వండి, సైడ్ ఇవ్వండి ఒకసారి. Side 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 ఒకసారి సైడ్ ఇవ్వండి.